పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలో గుండ్లకమ్మ వాగు చెక్ డ్యాంను ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, జలవనరుల శాఖ సలహాదారులు వెంకటేశ్వర్లతో కలిసి మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించారు. ఆయన మాట్లాడుతూ రెండు వేల పదిహేనులో నిర్మించిన గుండ్లకమ్మ వాగు చెక్ డ్యాం ద్వారా చాలా ప్రయోజనాలు ఉన్నాయని, బహుళ ప్రయోజనాలు కలుగుతాయని నిమ్మల రామానాయుడు అన్నారు.
అట్లాగే రైతులు ఇంజన్లు పెట్టి మెట్ట పంటలు పండించుకుంటారు రెండు వైపులా. అవుట్లెట్ ఇవ్వాలి గుండ్లకమ్మకి నీళ్ళు ఇవ్వటానికి. ఇక్కడ నీళ్లు ఉన్నాయి, ఇక్కడ ఇది ఒక్కటే ఉంది.
ఇది ఒకటేనా ఇంకేమైనా ఉన్నాయి పైన?
అంటే ఇలాంటి పది కిలోమీటర్లు కొట్టి మీ ఆధ్వర్యంలో మాకు చెక్ డ్యాములు కావాలన్నగారు.
ఏదైతే వినుకొండ నియోజకవర్గం విచ్చేసినప్పుడు మరి శాసనసభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గారు రైతు సంఘ ప్రతినిధులతో కలిసి ఇక్కడ స్వాగతం పలికి ఈ యొక్క నియోజకవర్గం, ఈ నియోజకవర్గ పరిసర జిల్లాకు సంబంధించినటువంటి సాగునీటి, త్రాగునీటి సమస్యలన్నింటినీ కూడా ఆయన నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ రోజు రెండు వేల పదిహేనులో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక ముందు చూపుతోటి ఇక్కడ ఒక చెక్ డ్యామ్ నిర్మాణం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడే ఎక్కడ కూడా నాకు ఒక చుక్క నీరు ఈ యొక్క వాగులు ఎక్కడ కనపడలా, ఒక్క ఈ చెక్ డ్యామ్ దగ్గరే నీళ్లు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. చాలా బహుళ ప్రయోజనాలు, అంటే బహుళ ప్రయోజనాలు ఉన్నటువంటి ప్రాజెక్ట్ అని అంటాం, కానీ చెక్ డ్యామ్ ద్వారా కూడా ఒక తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం కలిగేటువంటి విధంగా ఇటువంటి చెక్ డ్యామ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఆయన ఏదైతే ఇటువంటిది ప్రతి పది కిలోమీటర్లకో పదిహేను కిలోమీటర్లకో ఒక్కొక్క చెక్ డ్యామ్ని కనుక నిర్మాణం చేసుకున్నట్లయితే ఈ ప్రయోజనాలన్నింటినీ కూడా ఏదైతే వర్షం ద్వారా వచ్చేటువంటి అదనపు నీటిని నిల్వ చేసుకునేటువంటి విధంగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా నేను కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి ప్రజలకు ఉపయోగపడిన విధంగా పనిచేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎన్ఎస్పి మెయిన్ కెనాల్ నుంచి కూడా ఒక తూము లాంటిది ఉంటే ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉన్నప్పుడు కనీసం వాటర్ని కొంత వీళ్ళు యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే కేవలం ఏదో ఎస్కేప్ ద్వారానే మరి ఉపయోగం ఉంటుందని ఏదైతే చెప్పారో దాన్ని కూడా పరిశీలన చేస్తామని కూడా చెప్పి తెలియజేసుకుంటూ, దురదృష్టం గత ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా షట్టర్స్ కానీ, డోర్స్ కానీ, రోప్స్ కానీ, కనీసం గ్రీజ్ కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి జగన్మోహన్ రెడ్డి పాలన దృష్ట్యా మొత్తం మరి సిస్టమ్ అంతా కూడా కొలాప్స్ అయిపోయినటువంటి పరిస్థితి, దుస్థితి చూస్తూ ఉన్నాం. అందుకే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇది వ్యవసాయకమైనటువంటి రాష్ట్రం, అంచేత రైతులను కాపాడుకోవాలి, వ్యవసాయాన్ని కాపాడుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఉంది. ఇటువంటి సవాళ్ళన్నింటినీ కూడా ఎదుర్కొని ఒక్కొక్కటి అధిగమించాలనేటువంటి ఆలోచన. ఏదేమైనా ఒక పరిపాలనా దక్షత ఉన్నటువంటి నాయకుడు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వారికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు, పైన నరేంద్ర మోడీ గారి యొక్క అండదండలతోటి ఈ యొక్క రైతుల్ని కాపాడుకునేటువంటి విధంగా, వ్యవసాయాన్ని సంరక్షించుకునేటువంటి విధంగా పనిచేస్తాము.
మినిస్టర్ గారు నిమ్మల రామానాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా వినుకొండ నియోజకవర్గం తరఫున, పల్నాడు జిల్లా తరఫున. వారు ఎప్పుడు కూడా చాలా ప్రాక్టికల్ మ్యాన్. సమస్యను ఎప్పుడు కూడా రైతుల్లోకి, ప్రజల్లోకి వెళ్ళి సమస్యలను అర్థం చేసుకుంటారు. దాన్ని పరిష్కరించేదాకా వారు నిద్రపోరు. అది వారి మొదటి నుండి కూడా, వాళ్ళు వారు ఎమ్మెల్యే అయినప్పటి మొదటి నుండి కూడా వారి దగ్గర ఉన్నటువంటి విశిష్టత. అనేక ప్రజా సమస్యలు పరిష్కరించారు. ఈరోజు అనేక రైతుల సమస్యలు, రైతాంగ సమస్యలు పరిష్కరించడానికి ముందుకు నడుస్తున్నారు. వినుకొండకి మంచినీళ్ళు లేకపోతే, చెరువు ఎండిపోతే, ప్రజలకు దాహార్తి అవసరమైతే నిమ్మల రాయన రామానాయుడు గారితో, మంత్రి గారితో మాట్లాడితే వెంటనే చొరవ తీసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అలాగే వాళ్ళ డిపార్ట్మెంట్ అందరితో మాట్లాడి, డెడ్ స్టోరేజ్లో ఉంటే నాగార్జున సాగర్ నీళ్లు మేము ఇవ్వలేమనే పరిస్థితిలో కూడా మనకు నీళ్లు రప్పించారు. ఐదు టీఎ టీఎంసీలు తీసుకొచ్చినందువలన మన వినుకొండ చెరువే కాకుండా అనేక ఒంగోలు దాకా అన్ని ప్రకాశం జిల్లాలో చెరువులు, అన్ని మంచినీళ్ళ చెరువులు కూడా మనం నింపుకున్నాం. ఈరోజు ప్రజలకు దాహార్తి తీర్చగలిగాం.